ఆ బ్యాగ్ ఎందుకమ్మా బరువు, ఇలాగ ఇచ్చే. వాటర్ తెత్తవా? హాల్ టికెట్ జిరాక్స్ ఏమైనా పెట్టుకుంటే మంచిదేమో, తెచ్చేనా? ఉందా? సరే. ఇంకో ఎగ్జామ్కి ఇంకా టైం ఉంది కదా, ఇడ్లీ ఏమైనా తింటావా? నీరసం వస్తుందమ్మా. హాల్ టికెట్ ఒకసారి ఇసుకేసుకోకమ్మా, అలాగా మూడు పాడైపోద్ది. ఇదిగో టెన్షన్ ఏం పడిపోకుండా నీ జాగ్రత్తగా ఏదొస్తే అదే రాయి. డౌట్లు ఏమైనా వచ్చినాయి అనుకో ఇన్విజిలేటర్ని అడుగు. అలా అడగకూడదా? సర్లే వదిలే. ఇదిగో పాప వెళ్ళిపోయింది లోపలికి, కానీ నేను ఏదో ఒకటి తినే, నేను ఇక్కడ చూసుకుంటానులే. టీ తాగేస్తానులే. ఓ డ్రాప్ టీ కొట్టమ్మా. ఎగ్జామ్కి తీసుకొచ్చారా? నేను కూడానండి మా పాప కోసం వచ్చాను. మంది లోకలే, 3 గంటలే కదా, ఎందుకు ఇంటికి వెళ్ళిపోవటం అని కూర్చున్నాను. వాళ్ళకి ఎప్పుడేం అవసరం ఉంటుందో తెలియదు కదండి.
స్వదేశీ వస్తు.
స్టాపింగ్ you వెళ్ళి.
మరి కట్న కానుకలు.
అవి వర్షం పడిపోతుంది. వాడు నాతోనే చదువుకున్నాడండి. పాలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాత బాగా బలిసిపోయింది. డబ్బు ఎంత ఉన్నాడైనా సరే ఒక ముద్ద ఒకసారే తినగలడు కదండి. ఆడుకుంటేది ఆడుకుంటే, మనకుంటేది మనకుంటుంది. లోకలేనా? ఎంత వస్తుంది రోజుకి? వెయ్యా? వెయ్యి అంటే నెలకి 30,000. నీ పనే బాగుంది.
మీకు కూడా ఒక ఆట ఇప్పించమంటారా?
వద్దులే, నాకు డ్రైవింగ్ రాదు. తిన్నావా? పాప ఇంటికి రాగానే నీ గుమ్మంలోని ఎలా రాసావని అడక్కు, భారత్ తనే చెప్పుద్ది కదా. ఏదో ఒకటి తినిపించి తీసుకొచ్చేస్తానులే. అందరూ వచ్చేసి నువ్వు రాకపోతే టెన్షన్ పడిపోయానమ్మా. ఒక్కొక్కరిని ఒక్కొక్కసారి వదులుతారా? ఏమన్నా తింటావా?